Summi మా ఇంటికి వస్తుంది, Summi Bhavani.
వెరైటీస్
సో అందుకని చెప్పేసి మేము చాలా వెరైటీస్ చేస్తున్నాం అనమాట. నేను నవరాత్రికి దాండియా చేద్దామని చెప్పి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసిన, ఒకసారి మీకు చూపిస్తాను.
అంతా క్లీన్ చేసినాం. చూపి.
గాయస్ ఇప్పుడే భవానీ వచ్చింది, జర నేను ఆశీర్వాదం తీసుకుంటా.
ఇంటి మహాలక్ష్మి దీపం వెలిగిస్తుంది ఇప్పుడు.
బాబాయ్ వచ్చి భయపడిపోతున్నాడు.
అమ్మా భవానీ లోకాల నేలే
నన్ను ఆడుకుంటారు ఈరోజు.
మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
కంఠకుటుంబిని భూయ జయ జప్య జయే జయ శబ్ద పర జయ హే మహిషాసురమర్దిని రమ్య.
So guys, welcome back to your channel
Mr Ajay official.
So guys, మా ఇల్లు గతగా చాలా రోజుల నుంచి చాలా బోర్గా చాలా డల్గా ఉంది. ఎందుకు అంటే మీకు తెలుసు కదా. సో Summi Bhavani అయితే మన దగ్గర లేదు. సో
నీకు మాట్లాడడం అసలు. సో గైస్ సుమిత్ర భవానీ మాల వేసింది కదా, సో సుమిత్ర లేకపోతే ఇల్లు మొత్తం ఎట్లానో అనిపిస్తుంది. టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే ఇంటికి వెళ్ళి వస్తానన్నా సరే నాకు ఏదో అలా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంట్లో ఒకళ్ళు కావాలి కదా అల్లరి చేయడానికి. మా ఇంట్లో సుమిత్ర అనమాట. సో సుమిత్రని మన ఇంట్లో ఏమని పిలుస్తాం?
ఇంటి లక్ష్మి అంటాం.
మా ఇంటి దేవత అని అంటాం.
సో ఈరోజు Summi Bhavani మా ఇంటికి అయితే వస్తుంది.
కంఫర్టేగా
సో అందుకనే మా ఇల్లు చాలా చాలా
ఎప్పుడు లేని చాలా నీట్గా పెట్టుకున్నాం మేము మా ఇల్లుని. మీకు ఇప్పుడు ఇవన్నీ చూపిలేను, హోమ్ టూర్ కొడతా కావాలంటే.
క్లీన్ అండ్ టైట్. అండ్ ఈరోజు మా Summi Bhavani మాత కోసం మేము ఏమేమి చేస్తాం అంటే వెరైటీస్
Summi మా ఇంటికి వస్తుంది, Summi Bhavani. సో అందుకని చెప్పేసి మేము చాలా వెరైటీస్ చేస్తున్నాం అనమాట. ఏమేమి చేసినాం?
గులాబ్ జామున్, ఇంకా
గులాబ్ జామ్, ఏది హల్వా, ఏది?
బ్రెడ్ హల్వా, పులిహోర.
బ్రెడ్ హల్వా.
వావ్, బ్రెడ్ హల్వా, గులాబ్ జామ్, ఇంకా పులిహారనా?
పులిహోర.
అంటే ఈరోజు ఎవరు వండుతారు ఇదంతా?
కర్షు దగ్గరుండి కర్షునే వండుతుంది
వావ్.
మీకు కూడా.
మీ భవానీ బేబీ, మీ బేబీ భవానీ కోసం కదా.
అవును కావాలి.
సుమిత్ర లేకపోతే ఎట్లానో ఉంది కదా ఇల్లు.
బోరింగ్.
ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నా నేనైతే లిటరల్లీ చెప్తున్నా.
సో ఈరోజు Summi Bhavani మా ఇంటికి వచ్చి పూజ చేసి దీపం వెలిగిస్తుంది. సో చాలా ఎగ్జైట్గా అవుతున్నా. సో ఇంకా రాలేదు, భవానీ అయితే స్టార్ట్ అయిపోయింది. రాగానే మనం పూజ స్టార్ట్ చేసి దీపం వెలిగిద్దాం. అండ్ ఈరోజు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకేమేమి ఉన్నాయి? పులిహోర, సాంబార్ రైస్ కూడా ఉందా?
సాంబార్ ఇంకా white rice.
White rice.
Yes,
Okay గాయస్, భవానీ మాత వచ్చినాక మళ్ళీ స్టార్ట్ అయ్యాను కెమెరా.
మా డైసీ కూడా స్నానం చేసిండు.
అందరు స్నానాలు చేసారు ఈరోజు మా ఇంట్లో.
అందరు స్నానాలు చేసిర్రు మా ఇంట్లో.
చాలా పరిశుభ్రముగా ఉంది.
For the first time morning లేసి అందరు స్నానం చేసారంటే దానికి రీజన్ Summi Bhavani.
రోజు చేయరు కదా.
పొద్దుగా లేచి చేయరు, రోజు చేస్తారు.
ఈరోజు నేను అందరినీ తిట్టి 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 మరి స్నానం చేపిస్తాను.
ఒకసారి ఇది పట్టుకో, నా అవుట్ఫిట్ చూపిస్తాను.
నేను కూడా స్నానం చేసిన. వా, చూసారా కింద మార్బుల్ మెరిసిపోతుంది. ఇట్లా అంత క్లీన్ చేసినాం.
సో గాయ్స్, నేను నవరాత్రికి దాండియా చేద్దామని చెప్పి డాన్స్ ప్రాక్టీస్ చేసిన, ఒకసారి మీకు చూపిస్తాను.
చూపి. చెప్పట్లు కొడితే డాన్స్ కదా.
నేను డాన్స్ నేర్చుకున్నాను కష్టపడి.
నువ్వు డాన్స్ బాగా నేర్చుకుంటున్నావు.
ఇదేంటి మామ్ ఎట్లా అయిపోతుంది?
నేను మోహన్ చిన్నప్పటి నుంచి అంతే, సొట్టపడ్డది.
సరే, సుమిత్ర భవాని వచ్చిన తర్వాత మనం బ్లాగ్ స్టార్ట్ చేద్దాం.
యా గాయస్,
గాయస్, ఇప్పుడే భవాని వచ్చింది, జర నేను ఆశీర్వాదం తీసుకుంటా.
చాలా రోజుల తర్వాత
చాలా రోజులు ఏం కాలే, 3 రోజులే అయింది.
3 రోజుల వైజాగ్ పోయినావు, వైజాగ్ నుంచి వచ్చినావు, ఒక రోజు ఉన్నావు.
నువ్వు మాట్లాడు. సరే, మాలేసుకుంది కదా, సరే కూర్చో. నీ గురించి ఈరోజు అందరు స్నానాలు చేశారు తెలుసా?
కోసం ఈరోజు చాలా స్పెషల్ స్పెషల్ ఫుడ్ ఐటమ్స్.
నీకోసం చాలా స్పెషల్ స్పెషల్.
కానీ నేను దీక్ష రాత్రి వదులుతా కదా, ఇప్పుడు ఎట్లా ఉండేది మీరు?
ఓకే, టిఫిన్ పంపిస్తా. హర్షు
అవునా? అయ్యా,
సాయంత్రం వదులుతా దీక్ష.
వన్నా
ఇప్పుడు తిన్నారా? మాకు తెలియదు.
సాయంత్రం మధ్యాహ్నం తింటే మళ్ళీ నైట్ తినొద్దు మేము.
నైట్
ఓకే, నేను టిఫిన్ పంపిస్తా. నువ్వేంది భవానీతో మాట్లాడాలంటే నాకు నిజంగా భయం అవుతుంది.
భయం ఎందుకు, మాట్లాడు.
ఎందుకు భయం అవుతుంది?
నువ్వెందుకు భయపడుతున్నావు మరి? రా ఇక్కడికి.
వచ్చినావు కదా, నీ చేతులతో అట్లా దీపం అంటించి ప్రశాంతంగా ఉండాలని మొక్కు.
పూజ చేసి జరా మా మీద ఏడుస్తున్న వాళ్ళ ఏడుపు పోవాలని చెప్పి నువ్వు కోరుకుంటావు అనుకో, మేము చెప్పాలి కదా.
అది కోరుకుంటూనే ఉన్నా రోజు. ఆల్రెడీ చాలా మంది ఏడుపులు ఉన్నాయి మా మీద.
పేరు
పేరు చెప్పొద్దు భవాని, పేరు అందుకనే చెప్తారు.
చెప్పను కానీ మస్తు మంది ఏడుస్తురు, ఏడవండి పర్లేదు.
అయ్యా,
ఈ స్టూల్ తీసేసే బాగుంది.
అది పూలు పెట్టడానికి పెట్టిన మాట.
తీసేసే.
గిన్నె ఏమైనా పెట్టాలా? అందిద్దా?
ఫ్రూట్స్ ఏం తెలియరా?
ఫ్లవర్స్ తెచ్చా.
సుమిమాత ఉన్నప్పుడే ఇంట్లో పూజలు అయితే, సుమిమాత లేకపోతే ఎవ్వరు ఈరోజు లేచి
మేము ఎందుకు
మేము నేను చేయలేనా
ఏంటండి
అదే మేము ఎందుకు
అన్న?
ఎప్పుడు చేసినావు?
చేస్తాము?
ఇట్రా.
అమ్మ అడుగు, నేను చేయలేనా?
సరే, నేనేం మాట్లాడను. సరే,
పూజలు కూడా చేస్తారా మీరు?
చేసాం. చేస్తారు, ఎందుకు చేయరు?
కడగాల? నాకు పూజ చేయడం రాదు అజ్జు,
పిని సుద్ద పూస.
కానీ
తిన్నీకొచ్చు.
నేర్చుకుంటా.
నేర్చుకో.
చూద్దాం.
అన్న చూడవు కదా ఇంకోసారి చెయ్యనంటే చెయ్య.
దీపం పెట్టడం వచ్చు.
ఏ నేను చూడలేదు చెల్లి.
ఏ లేదు, చెల్లి మొన్న చేసింది.
అవును, నేను చూడలేదు, సారీ. చేసినప్పుడు లేచి అన్న అని చెప్పి తీర్థం వేసి తీర్థం తాగితే అప్పుడు గుర్తుంటుంది, ఆ చెలో పూజ చేసిరని.
పూజ చేసినప్పుడు అందరినీ లేపాలి, లేస్తే అందరు కిందకి వస్తారు.
అగ్గో,
అప్పుడు మీరు లేరన్న, మధ్యాహ్నం చేసిన.
మధ్యాహ్నం పూజ చేయొచ్చా?
చెయ్యొచ్చు, ఏం కాదు.
ఓకే.
ఫ్రైడే అది.
మార్నింగ్.
సో ఇంటి మహాలక్ష్మి దీపం వెలిగిస్తుంది ఇప్పుడు.
బాబోయ్,
దామాత పూలు పెడుతుందా దేవునికి?
మాత పెట్టు, ఇద్దరు మాతలు
రా.
పూలు పెట్టు.
రా. సిగ్గుపడుతున్నావు ఎందుకు? సిగ్గు ఏం కాదు, మా వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు, భయం భయం అవుతుంది,
మధ్యలో
నార్మల్గా మంచి మాటలు ఒకటి పెట్టి చూపి తక్కువ మాట్లాడేసి
ఏమైనా ఏమైనా వస్తుందని చెప్పేసి. అట్లా ఏముండదు.
పోరి మాత ఇటు నుంచి
పువ్వు పెట్టు బేబీ, పెట్టు.
రా మాత, నేను కూడా పెట్టాలా?
అందరు పెట్టుర్రి.
రా రాజన్,
చదువుకో, నేను పెడతా.
అదే నీ చేతి కూడా పువ్వు పెట్టు.
పైసలు.
రాజన్కి అసలు హెల్త్ వాళ్ళు తగ్గాలని కోరుకోరు అందరు.
సో ఈ ఆఫీస్ ఇట్లానే కలకాలంగా మంచిగా ఉండాలని,
రాజన్కి ఇప్పటికి 2 సూదులకి ఇచ్చిన అయినా తగ్గలే పాపం.
ఎవరు ఏడుపు తగలొద్దని, తగిలినా పర్లేదని.
తగలద్దని, అంతకు మించి ముందుకు పోతామని అనుకుంటున్నాం.
ఏం కాదు అని ఎవరు ఏడుపు తగిలినా.
జై మాత.
రాజన్ బర్త్డే వస్తుంది, అప్పట్లో హెల్త్ మంచిగా అవ్వాలని కోరుకుంటున్నాను.
మా ఆఫీస్లో ఇట్లా పూజలు ఇవన్నీ అయితే మజా అనిపిస్తుంది, ఇది కొత్తగా అనిపిస్తుంది.
అబ్బా నువ్వు మరీ చెప్తావురా, సుమిత్ర ఉన్నప్పుడు చేయదా?
సుమిత్ర మాత ఉన్నప్పుడే.
అదే మాతున్నప్పుడు చేయరా? చేస్తుంది కదా.
బాయ్ మాట్లాడు, భయపడుతున్నావు. సో మా వాళ్ళందరూ ఎందుకు భయపడతారంటే మరి ఇంక ఎప్పుడు మళ్ళీ బూతులు వస్తాయి.
నాకెందుకు భయం రా, బూతులని కాదు కానీ మన తెలియకుండా తెలియకుండా మనం
మేము కంట్రోల్ చేస్తాం.
అలవాట్లే పొరపాటు.
మాట్లాడితే అలవాటు పొరపాటు ఏమైనా వస్తుందని చెప్పి ఇంటెన్షన్ మేము ఉన్నాం అంతే. ఊరికే అయ్యే మాట్లాడుతుంటాం అయితే.
ఎవరైనా సరే ఎవరు పొరపాట్లు చేస్తారేమో, ఈ మాత్రం చేయదు.
నేను చాలా మంచిదాన్ని.
చాలా చాలా చాలా
చాలా
ఏడి శివన్న స్వామి కనిపిస్తలేడు.
ఈరోజు పాపం ఖర్చు శివన్న స్వామి.
శివన్న స్వామి మిమ్మల్ని చూసి భయపడ్డాడు నాలాగా.
ఎందుకు భయం?
ఈరోజు మా ఖర్చు
తినొచ్చా ఇది?
it's very tasty gulab jamun
ఇప్పుడే ఈడ తింటావు భవాని,
దేవుడిది
made by Kashu.
దేవునికి పెట్టలే కదా
Party
Where is halwa?
ఇంకా పెట్టలేరు కదా.
This halwa.
Already తినేసాడు
Sorry, halwa.
అది వేరే, ఇది వేరు.
This is halwa.
Bye.
అయ్యో భవానీ, దేవునికే పెట్టలే కదా భవానీ, తిన్నారా?
అప్పుడే తినకూడదు అంట, ఇంకా దేవునికి పెట్టలే.
నేను పొద్దున కూడా తిన్నా ఒకటి
కన్ఫ్యూజన్ ने गांड मारा, बर्फ डाला, 90 मारा।
జిమ్కి వెళ్ళి.
అది వేరు, ఇది వేరు.
చూసావా, ఇది అలవాట్లో పొరపాటు అంటే.
నేను పొద్దున జిమ్కి వెళ్ళి కూడా తిన్నా నేను. ప్రాబ్లం నాకు తెలియదు అంత, సారీ ప్లీజ్ ప్లీజ్, మీకు కావాలని ఏం చేయదు. అరే పొద్దున జిమ్కి వెళ్ళి నేను తింటా కదా ఫుడ్, సో ఆ విధంగా ఆ ఇంటెన్షన్లో వెళ్ళిపోయింది బనానా.
దాని ముంగడ పూలను
రోజు తింటా బనానా.
నేను తీసుకోలే కదా.
ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఇక్కడ ఉండే, ఇక్కడ ఉండే, అక్కడి నుంచి తీసుకోలే నేను, ఈడుండే.
దేవుని దగ్గర తీసుకోలే,
అమ్మో, నాకు భయం అవుతున్నట్టు.
ఏం కాదు,
దేవుని దగ్గర తీసుకోలే కదా.
అక్కడ పెట్టిన ఆల్రెడీ దేవుడిది.
స్నానం చేసుకుండు, స్నానం చేసుకుండు,
అర్జన్న రోజు లేపి పూజ చేయాల.
స్నానం చేసిన
అందరం స్నానం చేసినాం.
స్నానం చేసుకోలేడు అర్జన్న.
ఎవరు?
నువ్వు
ఏ వాడు స్నానం దేవుడా, నేను చేసిన బేబీ.
అందరు చేశారు, డైసీ ఓరియో కూడా చేశారు.
సుమి మాత పుణ్యాన్ని ఈరోజు చేసిండు, నిన్న చేసిండు అంతే.
యో
లేదా స్నానమే చేయడు, 10 రోజులు ఆగాల. దాని తర్వాత
ఇట ఇటు
ఎవరు?
10 10 ఒకటే బ్యాచ్.
నేను స్నానం నిజం అబద్ధం ఆడా పండగల
ఇదో ఇదో క్లియర్గా చెప్పాలంటే అజయ్ గారు అంటే ఎప్పుడోసారి చేస్తా, కానీ నేను డైలీ చేస్తాను, డైలీ 2 టైమ్స్ చేస్తాను.
బట్టలు మార్చుకొని వచ్చిండు,
అందరూ నన్ను వేసుకుంటారు.
బట్టలు మార్చుకొని వచ్చిండు లోపలికి పోయి.
అయ్యా అందరూ నన్నే ఆడుకుంటున్నారు ఆట. సారీ.
వచ్చి భయపడిపోతున్నాడు.
దేనికి భయం?
అమ్మా భవానీ లోకాల నేలే.
భూమి మొక్కుకుంటా ఉన్నా కాదు.
కాలు పట్టుకున్నాయా భూమి ఎందుకు?
నన్ను ఆడుకుంటారు ఈరోజు.
మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
థర్డ్ టైం నన్ను చల్లగా చూడు.
మావయ్య
ఓ మామయ్య
దా మావయ్య.
నువ్వు పోరా.
ముక్కినా
నొక్కు జల్దీ.
బొట్టు పెట్టింది
కలువు.
పండుకుంటా
కనుక్కొని మొత్తం
ముఖాలు తీసి
शितिकण्ठकुटुम्बिनि
కింద కొట్టు.
రమ్మన్ దానికోసం అదే 5 తారీఖు రమ్మని మాట్లాడు.
గ్రూప్ స్టిక్స్ తెలియరా?
తేలే.
जय हे महिषासुरमर्दिनि रम्य।
మా ఇంటి పూజ అని చెప్పి అంత మంచిగా ఉంది.
जय जप्य जये जय शब्दपर।
రర్రి భవానీలు.
ఎప్పుడు తీసుకున్నావు? లేదు రా.
కాలుతుంది.
నీ దగ్గర ఆఫీస్ అనుకుంటారు. అందరూ తీసుకోవాలి.
జల్దీ. నా చేతి. భవానీలు మీరు కూడా తీసేసుకోరు ఒకటేసారి.
చూసి ఆరిపోతుంది.
డబ్బులు వస్తుంది.
పోరా.
రర్రి భవాని.
తీసుకుందాం.
తీసుకోపో, అందరూ తీసుకోపో.
దా భవాని. ఫోన్ ఫస్ట్.
చాలా పెద్ద.
మస్తు మంది పూజలే చేసి.
చూడు మాత ఎట్లా చేస్తుంది.
నేనేమన్నా.